మార్చి ఏడున విడుదలైన మలయాళ హారర్ థ్రిల్లర్ వడక్కన్ ఇప్పుడు అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమింగ్ అవుతోంది. ఎముద యాదవ్ ఐఎండిబి రేటింగ్తో ఈ సినిమా ఓటీటీలో ఆకట్టుకుంటోంది. కిషోర్, గ్రీష్మ అలెక్స్ నటించిన ఈ సినిమా. ఈ వీకెండ్ ఓ మంచి హారర్ థ్రిల్లర్ చూడాలనుకుంటున్నారా? అయితే మీకోసమే ఓ Malayalam Movie ఓటీటీలోకి అడుగుపెట్టింది. ఈ సినిమా పేరు వడక్కన్. రెండు నెలల కిందటేనలో రిలీజ్ అయ్యేలా ఈ సినిమా ఇప్పుడు డిజిటల్ ఇపిలిలో డిజిటల్. అంతేకాదు, ఓటీటీలోకి అడుగుపెట్టిన తొలి రోజే టాప్ పది ట్రెండింగ్ లిస్టులోకి వచ్చేసింది. Malayalam horror thriller movie Vadakkan శుక్రవారం నుంచి అమెజాన్ ప్రైమ్ వీడియో ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతోంది. కిషోర్ లీడ్ రోల్లో నటించిన సినిమా ఇది. కేవలం గంట యాభై నిమిషాల నిడివితోనే వచ్చింది. మార్చింది మెడజాన్ ప్రైమ్ విచలాన్ నిడివితోనే వచ్చింది. మార్చి ఏడునలో రిలీజ్ కాగా అక్కడ మంచి రెస్పాన్స్ సొంతం చేసుకుంది. ఓటీటీలోనూ తొలి రోజు నుంచే సత్తా చాటుతోంది. ప్రైమ్ వీడియో టాప్ పది ట్రెండింగ్ మూవీస్ వెబ్ సిరీస్ జాబితాలో పదవ స్థానంలో నిలవడం విశేషం. వడక్కన్ మూవీని సాజిద్ డైరెక్ట్ చేశాడు. ఉన్ని ఆర్తో కలిసి అతడే కథ కూడా అందించాడు. కిషోర్ కుమార్తో పాటు గ్రీష్మ అలెక్స్, గర్గి అనంతన్ లాంటి వాళ్ళు లీడ్ రోల్స్లో నటించారు. ఇది ఓ దీవిలో జరిగే స్టోరీ. అతీంద్రియ శక్తుల గురించి పరిశోధించే వ్యక్తి హెల్సింకి నుంచి కేరళలోని ఈ దీవికి వస్తారు. అక్కడ జరిగిన ఓ రియాలిటీ షో షూటింగ్లో వరుసగా ఒక్కొక్కరు హత్యలకు గురవడం గురించి తెలుసుకొని దాని సంగతేంటో తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. ఈ క్రమంలో వాళ్లకు కూడా ఆ అతీంద్రియ శక్తి నుంచి కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. అసలు అదేంటి, దాని నుంచి వాళ్ళు సురక్షితంగా బయటపడతారా లేదా అన్నదే ఈ వడక్కన్ అంటే ఉత్తర దిక్కు నుంచి వచ్చినది అని అర్థం. కేరళలోని ఉత్తర ప్రాంతంలోని జానపదాల ఆధారంగా ఈ వడక్కన్ మూవీని తీశారు. ఈ సినిమా ప్రస్తుతం అమెజాన్ ప్రైమ్ వీడియోలో మలయాళం ఆడియో, ఇంగ్లీష్ సబ్ టైటిల్స్తో అందుబాటులోకి వచ్చింది. చివరగా వడక్కన్ సినిమా అమెజాన్ ప్రైమ్ వీడియోలో అందుబాటులో ఉంది. ఎనిమిది ఐదు ఐఎండిబి రేటింగ్తో ఇది హారర్ థ్రిల్లర్ ప్రేమికులకు మంచి ఎంపిక.